హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు నా శారీ కలెక్షన్స్కు మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నా శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మీ కామెంట్స్ రూపంలో వినాలని అనుకుంటున్నానండి. ఈ శారీ అయితే ఆర్గంజి పట్టు శారీ అండి. మామూలుగా అయితే నాకు ఈ జర్రీ నచ్చి కొనుక్కున్నానండి. ఈ జర్రీ చాలా రిచ్గా ఉందండి, కాంబినేషన్ కూడా చాలా రిచ్గా ఉంది. ఇది పైట అండి, చాలా ప్లెజెంట్గా డీసెంట్గా ఉందండి ఈ శారీ. ఇలా వస్తుంది పైట, లోపల శారీ వర్క్ ఇలాగ ఫ్లవర్స్ రూపంలో వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్లో వస్తుందండి. శారీ మొత్తం సేమ్ ఇలాగే కలరు, మధ్యలో ఫ్లవర్స్ వస్తాయి. ఒకటి సిల్వర్ ఫ్లవర్, ఒకటి బంగారు కలర్ ఫ్లవర్ అనేది వస్తుందండి. లాస్ట్ వైట్ ఇలా వస్తుంది. చాలా అయితే చాలా బాగుందండి. ఇది ఆర్గంజి పట్టు, నాకు తెలిసిన వాళ్ళ షాప్ కాబట్టి వెళ్ళిన వెంటనే నాకు బాగా నచ్చేసిందండి, తీసేసుకున్నాను. మీకు కూడా నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. అంతే అండి. చూడండి, చాలా చక్కగా కష్టపడకుండా మడత కూడా చాలా బాగా వచ్చేసింది. ఈ శారీ అయితే పాప కోసం అమ్మ తెచ్చిచ్చారండి. ఎందుకంటే పాపకి ఫ్రాక్ కుట్టించమని చెప్పారు, దానికోసం తెచ్చాను. ఈ థ్రెడ్ అయితే రాగి థ్రెడ్ వచ్చిందండి. దానివల్ల ఫ్రాక్ కుడితే బాగా డిజైను మంచి డిజైన్ పెట్టుకొని కుట్టుకుంటే అయితే రిచ్గా అనిపిస్తుందని అమ్మ తెచ్చిచ్చారు. ఇదైతే సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఈ శారీ అయితే బెంగళూరులో మామయ్య కూతురు పెళ్ళికి వెళ్ళినప్పుడు పెట్టారండి. క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా కూడా ఉంది. మనము డైలీ వేర్కి అయితే వాడుకోవచ్చు ఇది. ఈ శారీకి నాకు ఒక బంధం ఉందండి. ఈ శారీ తెలిసిన మేడం వాళ్ళు పెట్టారు. అలాగే దాంతోపాటు ఈ బ్లౌజ్ కూడా నాకు మేడమే ఇచ్చారు. ఇది మామూలు కాటన్ ప్లస్ సిల్క్ మిక్సింగ్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదండి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. బయట బ్లౌజ్ పీసు ఇలా ఈ కలర్లో ఉంది లోపల.
ఇది బ్లౌజు, ఇది పైట వస్తుంది. మేడం ఇది ఎక్స్ట్రా కూడా పెట్టారండి. బ్లౌజ్ మనం ఇచ్చేటప్పుడు బ్లౌజ్ సపరేట్గా పెట్టిస్తాం కదా శారీతో, అలా ఇచ్చారు. ఈ శారీ అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్లో కొన్నానండి తిరుపతిలో నేను. కోమల్ సిల్క్ అండి ఇది. ఇది మా హస్బెండ్ కొనిచ్చారు నాకు. నాకు ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చిందని కొనుక్కున్నాను. చాలా అయితే చాలా బాగుంది చూడండి. ఇంకా అయితే కూడా ఉన్నాయి శారీస్. ఇప్పుడు శారీస్ చాలా మోడల్స్ అయితే వచ్చినాయి కాబట్టి నాకు నచ్చిందండి ఇది, నేను ఇది తీసుకున్నాను. మీకు కూడా నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఇది కాటన్ అండి, మొత్తం కాటన్, ప్యూర్ కాటన్ అండి. శారీ అయితే pure cotton, Komal silk cloth అండి ఇది. కొద్దిగా సిల్క్ కూడా మిక్స్ అయితే అయ్యింది. ఈ శారీ అయితే సేమ్ పాపకి ఫ్రాక్ కుట్టించమని అమ్మ ఇచ్చారు. ఇది శారీ సాఫ్ట్ సిల్క్ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు రిచ్గా ఉంది. శారీ మొత్తం బుటాస్ వచ్చాయి. ఇది పైట, ఇది బ్లౌజ్, ఇది పైట అండి, ఇది బ్లౌజు. ఇది శారీ మొత్తం ఇలాగా డిజైన్ అయితే వచ్చింది. మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.